హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? ఈరోజు మీకోసం ఇంట్లోనే టేస్టీగా Mixed Fruit Jam ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక 2 యాపిల్స్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక పావు కిలో వరకు ద్రాక్ష తీసుకున్నాను, ఒక పపాయ, ఒక బీట్రూట్, ఇవన్నీ తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం కలిపి ఒక 1 కిలో వరకు ఫ్రూట్స్ ఉంటాయండి. మొత్తం అన్నీ కలిపిన తర్వాత ఇప్పుడు న్యాచురల్ కలర్ కోసం బీట్రూట్ కూడా తీసుకున్నాను నేను. ఇది కూడా మిక్స్డ్ ఫ్రూట్ జామ్లోకి సెట్ అయిపోతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న యాపిల్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగో చూడండి, మిక్సీ పట్టుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు పపాయాని కూడా సేమ్ అట్లాగే జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. బీట్రూట్ని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న బీట్రూట్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని అందులోకి యాడ్ చేసుకున్నాను. ఇది ద్రాక్ష అండి. బీట్రూట్ తర్వాత వేయడం వల్ల ఆ కలర్ వచ్చిందనమాట, ఆ షేడ్ వచ్చేసింది గ్రీన్ లాకుండా. మీరు ఫస్ట్ ద్రాక్ష కనుక వేసి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అందులో వేసుకున్న ఆ మిక్స్నంతా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇది చూడండి, ఈ విధంగా ఇది చాలా టేస్ట్గా అండ్ హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. జామ్ అనేది పిల్లలకి బాగా ఇష్టంగా తింటారు కదా, మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, 2.5 కప్స్ దానిలో షుగర్ యాడ్ చేసుకున్నాను. మీకు మామూలుగా కొలతతో అయితే ఒక ముప్పావు కిలో అనమాట, 1 కిలో కంటే కొంచెం తక్కువ, హాఫ్ కిలో కంటే ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది యాజ్ టీజ్గా. స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఆ చక్కెర అంతా కరిగి అందులో ఉడికిపోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఇదిగో చూడండి, ఒక 20 మినిట్స్ తర్వాత ఇట్లా వచ్చిందనమాట. ఇప్పుడు అవి తుంపలు తుంపలుగా ఎగురు పైన పడుతుందండి. కొంచెం దూరంగానే ఉండి కలుపుకోవాలి. ఆ చక్కెర పాకం అనేది పైన పడుతుందన్నమాట. ఇదిగో చూడండి, ఒక ప్లేట్లోకి తీసుకుంటే అట్లా జారకూడదు అనమాట జామ్ అనేది, అప్పుడు మనకి రెడీ అయినట్టు. ఇది చూడండి, పక్కకు వచ్చేస్తుంది కదా, అది ఇంకా రెడీ అవ్వలేదు. ఇంకొక 10-15 నిమిషాల వరకు ఉడికించుకోవాల్సి వచ్చింది. నాకైతే టోటల్గా ఒక 40 మినిట్స్ వరకు అయితే పట్టిందండి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఇది మనకి 2 నుంచి ఒక 3 మంత్స్ వరకు మనకి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. బాగుంది, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటున్నారు. చాలా బాగుందండి టేస్ట్ అనేది. డెఫినెట్గా అందరూ ట్రై చేయండి ఈ రెసిపీని. చాలా ఈజీగా ఉంది, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉందండి. ఇది హెల్తీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట.
మనం బీట్రూట్ యాడ్ చేసాం కదా, అందువల్ల మనం సపరేట్గా ఇంకా కలర్స్ కానీ వేరే ప్రిజర్వేటివ్స్ కానీ ఏమి యాడ్ చేసిన అవసరం లేదు. అన్నీ న్యాచురల్గానే యూస్ చేసుకున్నాం మనం. ఇప్పుడు ఒక నిమ్మకాయ రసం అండి, ఒక నిమ్మకాయ రసం తీసుకొని ఆ రసాన్ని అందులో యాడ్ చేసేసుకోవాలి. ఇది చూడండి, ఆ తుంపర్లు అనేవి పైన పడుతున్నాయి అన్నమాట. అందుకని కొంచెం దూరంగానే ఉండి కలుపుకోవాలి. నేను ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇలా కదలకుండా ఉంది కదా, అప్పుడు మనకి జామ్ రెడీ అయిపోయినట్టు అనమాట. కాకపోతే కొంచెం ఎక్కువ టైం పడుతుందండి, అంతే అండి. చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని కంటైనర్లో స్టోర్ చేసేసుకుంటే మనకి టేస్టీ అండ్ హెల్తీగా మిక్స్డ్ ఫ్రూట్ జామ్ రెడీ అయిపోతుంది. ఇవన్నీ కాకుండా యాజ్ it ఈస్గా మీకు ఏ ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటే ఆ ఫ్రూట్స్ అనేది మనం యాడ్ చేసుకోవచ్చు, అంతే అండి. నచ్చిందా అండి tasty and healthy mixed fruit jam? వీడియోని కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏదైనా వీడియోస్ కావాలంటే నన్ను కామెంట్లో అడగండి. Thanks for watching అండి. Bye bye.